వికారాబాద్ జిల్లా కొడంగల్ మాజీ ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర police housing corporation chairman Gurunath Reddy మరియు కాంగ్రెస్ నాయకులు ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి టపాసులు కాల్చి స్వీట్స్ పంచుకొని రైతులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం మన ముఖ్యమంత్రి రైతులకు ఏకకాలంలో రైతు రుణమాఫీ చేయడాన్ని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కొడంగల్ నియోజకవర్గం మరియు మండల రైతులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇంటికొక్కటైన సిలిండర్ ఇచ్చిండు, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చే, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చే. ఏమయ్య ప్రతిపక్ష నేతలారా, మాది కనపడతలేదా కాంగ్రెస్ అభివృద్ధి? ఏమయ్య ప్రతిపక్ష నేతలారా?
ఒక వ్యక్తి నా మిత్రుడు ఉస్మాన్ ఈయన చేయలేదు కానీ ఈరోజు కేకలు కొడుతున్నాడు రేవంత్ రెడ్డి అని. ఇంకేం తప్పేమున్నది? నా పార్టీలో నా వాడు నాకు కలిసాడు, తప్పేం లేదు. కనుక కొన్ని సమస్యలన్నీ దూరం అవుతాయి అని చెప్పి ఉద్దేశంతో నాకు దేవుడు ఆశీర్వాదం ఇచ్చి అయ్యా ప్రచారం చేసి గెలిపించమంటే నేను కానీ నా కొడుకులు కానీ ఎవరు పోటీ చేయకుండా ఆయన గెలిపించడం రాత్రి కష్టపడ్డాం. ఆయన కూడా ప్రతి ప్రతి ఒక్క మండలంలో తిరిగాడు, ప్రతి మండలానికి వచ్చాడు. మిమ్మల్ని అందరూ పిలిచాము, కొందరు వచ్చారు, కొందరు రాలేదు. కానీ ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ సపోర్ట్ చేసి పెద్ద మెజారిటీతో గెలిపించారని మీ అందరికీ నా యొక్క ఈరోజు రైతుల గురించి పెద్ద ఎత్తున ఆయన సాయం చేయాలనే ఉద్దేశంతోనే రుణమాఫీ చేశాడు. అందరూ కూడా ఇంకా చాలా చేసే యోగ్యత ఆయనకు ఉన్నది, చేయాలని కూడా అభిప్రాయం ఉన్నది. ఈ ప్రాంతాన్ని పైకి తేవాలని ఆశతో ఉన్నాడు. కనుక మనం అందరూ సహకరించాలి, మనం గెలిపించాలి. ఏ ఎలక్షన్ కానీ వచ్చేటివన్నీ పంచాయతీ ఎలక్షన్స్. నేను మళ్ళా పంచాయతీ ఎలక్షన్లు మీ దగ్గర వస్తా. రిజర్వేషన్లు ఉంటాయి. రిజర్వేషన్ ప్రకారం ఆ పంచాయతీ రిజర్వేషన్ ప్రకారం ఏ దానికైతే దానికి కట్టుబడి మనం అందరం ఓట్లు వేయాలి. కానీ ఆ కులం ఈ కులం అనుకుని ఓట్లు లేకుండా మనం ఓడగొట్టే ప్రయత్నం చేస్తే అపకీర్తి వచ్చింది రేవంత్ రెడ్డికి. మీరు చేసే పనులు ఓటు వచ్చింది, ఓటు వచ్చినంత మాత్రం మీరు తప్పు పనులు చేస్తే మాత్రం రేవంత్ రెడ్డి చేతి అయిపోడు. అభివృద్ధి చేసిండు చేయకుండా అవుతాడు. కనుక ఏ కులాలు అనకుండా ఏ దానికి రిజర్వేషన్ దానికి ఆ వ్యక్తి చేయాలి. ఆ వ్యక్తిని సక్రమైన మార్గంలో తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. పదవి వస్తేనే డబ్బులు తిందామనే ప్రయత్నం చాలా మంది చేస్తారు. అటువంటి పని మాత్రం చేస్తే ఓట్లు మంది వేయరు. అట్లా జరగకుండా నిజాయితీగా పనిచేస్తే ఆ గ్రామాలు అభివృద్ధిలోకి వస్తాయి. ఆ గ్రామాలు పైకి రావాలి, రైతులు బాగుపడాలి, ప్రజలు బాగుపడాలి, స్త్రీలు బాగుపడాలి. హిందూ ముస్లిం ఏది అనకుండా అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ ఈ తాలూకాను పెద్ద అభివృద్ధికి తెచ్చే ప్రయత్నం మీరు అందరూ కలిసి చేస్తే అవుతుంది. కానీ నేను ఒక్కరిని చేస్తే అంటే మాత్రం సరిపోదు. కనుక మీ అందరూ నియోజకవర్గాన్ని తెచ్చినాను, నాకు కూడా తెలియదు. ప్రభుత్వం మీరు ప్రతి ఒక్కరు నాకు పెన్షన్ కావాలి, పెన్షన్ మీద బతకాలి అనే ఆశలో ఉన్నారు. కానీ మీరు డబ్బులు ఈరోజు ఏ భూమిలో కూడా మనం సర్కారీ రకం అనేది కడతలేము. అయినా ఆయనకు డబ్బులు వస్తున్నాయి, మన హామీలు ఇస్తున్నాయి. రెండు వేలు నాలుగు వేలు చేస్తే బాగుంటే అనే ఆశలు ఉన్నారు మీరు అందరూ. తప్పు ఇది. మనం ప్రభుత్వాన్ని సహకరించాలి. ప్రభుత్వం మీద ఎన్నో బాధ్యత ఉంది. పోలీస్ సిబ్బంది ఉన్నది, మిలిటరీ సిబ్బంది ఉన్నది, దేశాన్ని రక్షణ చేసే బాధ్యత అంతా వాళ్ళ మీద ఉంది. కాకపోతే ఈ డబ్బులు ఆశ పడకూడదు. ఆశ పడకుండా మనం న్యాయం చేసుకొని ప్రభుత్వానికి సహకారం చేయాలి. కానీ మనం ప్రభుత్వం దగ్గరనే తింటామనే ప్రయత్నం చేస్తే మాత్రం చాలా తప్పు. కనుక రైతులందరూ బాగా కష్టపడండి. కష్టపడి పంటలు పండించుకొని మనం సుఖంగా ఉండాలని కోరుతున్నాం. కానీ మీకు ఏ అన్యాయం జరగదు, జరగకుండా చూస్తాం. ఈ రాజకీయ నాయకులైనా దోపిడీకి దిగకూడదు. న్యాయంగా పరిపాలిస్తే తప్పకుండా బీద ప్రజలు పైకి వస్తారన్న ఆశ. కనుక తప్పకుండా అందరం కలిసి పాటుపడి ఎవరి దోపిడీ కాకుండా ఈ ప్రజలు మంచి పేరు తెచ్చి రేవంత్ రెడ్డి గారికి గౌరవమైన పేరు దక్కించాలి అని కోరుతున్నానని మీకు మనవి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.